కేవలం ఒక తెలుగుదేశం పార్టీలోనే కార్యకర్తల్ని చూస్తే కుటుంబ సభ్యుల్ని చూసే సంస్కారం మనకుంది. అందుకే ఇప్పుడు కూడా హైదరాబాద్ పార్టీ ఆఫీస్కి వెళ్తే సొంత కుటుంబ సభ్యులు ఇంటికి వచ్చినప్పుడు భోజనాలు ఎట్లా పెడతామో అదేవిధంగా ఇప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకి హైదరాబాదులో అమరావతి పార్టీ ఆఫీస్లో కూడా భోజనం పెడుతున్నారు. మొన్న జరిగిన మహానాడులో చెప్పా, కార్యకర్తలే మా అధినేత అని. ఇది కేవలం చెప్పేదాని కాదు, కేవలం ఏదో రాసుకుని వెళ్ళేదాని కాదు. ఇది సామాన్య కార్యకర్త దగ్గర నుంచి జాతీయ పార్టీ అధ్యక్షుల వరకు అందరికి అర్థమవ్వాలని మేము పెడతాం జరిగింది. కొంతమంది నాయకులు వస్తారు వెళ్తారు, కానీ కార్యకర్తలే తెలుగుదేశం పార్టీకి సొంతం. 2019 నుంచి 24 మధ్య మనం చూసాం. ఒక అంజిరెడ్డి తాతను చూసాం. ఆయన బీఫామ్ లాక్కోవాలని ఎవరన్నా ప్రయత్నిస్తే తొడగొట్టి మీసాలు తిప్పి రా బిడ్డ రా అని చెప్పినాడు. మంజులమ్మని చూసాం. పల్నాడులో ఏకంగా ఆమె బూత్లో గట్టిగా ఉందని ఆమె పైన దాడి చేస్తే రక్తం కారుతున్నా కూడా బూత్ వదలకుండా చివరి ఓటు పడి మన బాక్స్ని సీల్ చేసే వరకు కదలకుండా నిలబడింది. తోట చంద్రయ్యని కూడా చూసాం. కత్తి తీసుకుని మెడ పైన పెట్టి ఒక్కసారి వాళ్ళ నాయకుడికి పార్టీకి జై జై కొట్టమంటే జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు అని ప్రాణాలు కోల్పోయాడు చంద్రయ్య. అందుకే నేను గర్వంగా చెప్తున్నా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ లేని విధంగా కొత్త చట్టం మేము తీసుకొచ్చాం. ఇట్లా ఫ్యాక్షన్ దాడిలో ఎవరిని చనిపోతే ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తాను మేము తీసుకొచ్చాం. తోట చంద్ర కొడుక్కి ఉద్యోగం ఇప్పించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకున్నాను. ఇది మనందరికి ఉన్న అనుబంధం, ఇది తెలుగుదేశం పార్టీ. గడిచిన 5 సంవత్సరాలు అందరం త్యాగాలు చేశాం, అడుగడుగున ఇబ్బంది పడ్డాం, కేసులు కూడా పెట్టించుకున్నాం. నేను నిన్న కలెక్టర్ కాన్ఫరెన్స్లో నవ్వుతా చెప్పా ఒక పోలీస్ సోదరుడికి, మన హోం మంత్రి గారు కూడా, తల్లి వీలే కేసులు మన పైన పెట్టారు, టైం ఇస్తున్నా, తొందరగా కేసులు తీయమని చెప్పని కూడా అదే అధికారులు నేను చెప్పా. మీ అందరి త్యాగాల వల్ల భారతదేశ చరిత్రలో ఎక్కడ జరిగిన విధంగా 175 స్థానాల్లో 164 స్థానాలు మనం కైవసం చేసుకున్నాం. Why not 175 అన్నవారు టీమ్ 11కే పరిమితం అయిపోయే పరిస్థితి మనందరం కూడా చూసాం.
అహంకారం వద్దు, కష్టపడే మనస్తత్వం మనకు కావాలి. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నాయో నాకు తెలుసు. సకాలంగా జీతాలు చెల్లించడానికి ఇబ్బంది పడుతున్నాం, కానీ చాలి చాలని పెన్షన్ని మనం పెంచాం. ఈరోజు గర్వంగా మనందరం చెప్పుకోవాలి, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా మనం పెన్షన్ ఇస్తున్నాం. ప్రతి వృద్ధుడికి 4,000 రూపాయలు, వికలాంగులకి 6,000 రూపాయలు, బెడ్కి పరిమితం అవుతే 15,000 రూపాయలు ఇచ్చిన ఏకైక రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. తల్లికి వందనం అవుదన్నారు, చేసి చూపించాం. ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకి ఈరోజు తల్లికి వందనం ఇస్తున్నాం. ఆనాడు చెప్పాం, మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణించే హక్కు కూడా కల్పిస్తా ఉన్నాం, కల్పించాం. ఈరోజు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నాం. ఇట్లా ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకుంది మన కూటమి ప్రభుత్వం. చాలామంది అన్నారు డిఎస్సి అవుతుందా, చేయగలుగుతాడా అని. 150 రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చి ఆఫర్ లెటర్లు వాళ్ళ చేతుల్లో కూడా పెట్టిన ఘనత మన కూటమి ప్రభుత్వం. 1000 కాదు, 2000 కాదు, 16,000 ఉపాధ్యాయుల పోస్టులు. నిన్నగాక మొన్న మనం చూసాం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ అన్న, మన హోంమంత్రులు అనితమ్మ ముగ్గురు కలిసి సుమారుగా 6,000 మంది పోలీస్ సోదరుల చేతిలో కూడా మనం లెటర్ పెట్టే పరిస్థితికి వచ్చాం. ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం మనం తీసుకెళ్తున్నాం. ఎప్పుడు లేని విధంగా పెట్టుబడులు వస్తున్నాయి. అందరికి తెలుసు రాష్ట్రం కష్టాల్లో ఉంది, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది. కానీ ఆంధ్ర రాష్ట్రానికి ఒకటి ఉంది, అది బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారు. నేను ఈరోజు ఏ కంపెనీకి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా తలుపులు తెరిచి రండి కూర్చోండి, ఏం చేయొచ్చు అని అడుగుతున్నారు. ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు ఎట్ట పెట్టాలో చెప్పండి అని అడుగుతున్నారు. అందుకే ఆయన ఉన్నారు కనుకనే మనం పరిగెత్తుకుంటూ వెళ్ళగలుగుతున్నాం. వాసు చెప్పినట్లు మేమందరం మిసైల్స్ అమ్మా. బాబు గారు లాంటి పెద్దవారు మాకు జీపీఎస్, అంటే సరైన దారిలో వెళ్తున్నామా లేదా. సీనియర్లు జూనియర్ని సమానంగా గౌరవిస్తా, కానీ పని చేసిన వాళ్ళనే నేను ప్రోత్సహిస్తా. చాలామంది కార్యకర్తలు పాదయాత్రలో నన్ను కలిసినప్పుడు అడిగారు, పని చేసే వాళ్ళకి పని చేయని వాళ్ళకి తేడా ఏంటి సార్ అన్నారు. మీరు ఫోటోలు ఎక్కువ దిగితే ప్రాధాన్యత ఇస్తాను, మీరు ఇస్తారు కదా అని అన్నారు. అప్పుడు వాళ్ళు చెప్పా, అందుకే ఒక యాప్ తీసుకొచ్చా, ఎవరు పని చేశారు ఎవరు పని చేయలేదో బటన్ నొక్కితే తెలుసుకునే విధానం తీసుకొచ్చా. ఓటీపీ ఏంటి? తలుపుతుంది చెల్లమ్మ వెనకాల. కరెక్టే సార్, ఇవన్నీ ఎందుకు పెట్టినారు?
ఎవరు పని చేశారు, ఎవరు పని చేయలేదో ఈరోజు మేము తెలుసుకోగలుగుతున్నాం. ఉత్తమ కార్యకర్తలుగా గుర్తించాం. కొంతమందికి 3 అవార్డులు వచ్చిన వారు ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తించి నామినేటెడ్ పదవుల్లో కానీ పార్టీ పదవుల్లో కానీ రాబోయే రోజుల్లో పార్టీలో పైకి తీసుకెళ్లే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖం నేను హామీ ఇస్తున్నా. అబద్ధం తీయగా ఉంటుంది, కానీ నిజం కొంచెం చేదుగా ఉంటుంది. నేను నిజం చెప్పేవాడిని, ఉంది ఉన్నట్టుగా చెప్తా. ఇక్కడ కార్యకర్తలు అందరూ తెలుసుకుని ఉంటారు ఇప్పటికీ. మనసులో నేనేం దాచుకోను, ఎందుకంటే మనందరం ఒక పెద్ద కుటుంబం, కలిసికట్టుగా నడవాల్సిన కుటుంబం. సో నా మనసులో ఏమున్నా పలికేది ప్రేమగా పలుకుతా, కోపం వస్తే అంతే ఘాటుగా చెప్తాను. మన మంచి కోసం, పార్టీ భవిత కోసం. ఈ భూమి పైన మనందరం శాశ్వతం కాదు, మీ లోకేష్ కూడా శాశ్వతం కాదు. కానీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ శాశ్వతం. నిన్న మొన్న కొంతమందితో మాట్లాడుతున్నా, వాళ్ళందరికీ చెప్పా, అన్నగారు ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో తెలియదు కానీ చాలామంది అన్నారు తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేస్తామన్నారు, తెలుగుదేశం పార్టీ ఉండదన్నారు. కొంతమంది పార్టీ వీడి వెళ్ళినప్పుడు కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. కానీ కార్యకర్తలే చూపించారు తెలుగుదేశం పార్టీ అనేది రాబోయే 10 కాదు కదా 100 సంవత్సరాలు ఈ భూమి పైన ఉంటుంది. తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ఉంటాం శాశ్వతం. మనందరం చూసాం, ఒక పద్ధతి ప్రకారం మనం పనిచేసుకుంటూ వెళ్తున్నాం. కానీ రాష్ట్రంలో కూడా ఒక సైకో ఉన్నాడు. ఎంత మంచి సినిమా అయినా ఒక చిన్న విలన్ ఉంటాడు. రాష్ట్రానికి ఒక సైకో ఉన్నాడు. నిన్న మొన్న మాట్లాడుతున్నాడు, అరెస్ట్ చేస్తాడంట. అరే 53 రోజుల్లో నువ్వు మా నాయకుడిని అరెస్ట్ చేసి ఇదే రాజమండ్రి జైల్లో బంధించి ఏం పీకావయ్యా, ఏం పీకావు? నువ్వు అరెస్ట్ చేస్తే మేము